అందరికీ నమస్కారం. నా పేరు ప్రియా లక్ష్మి అండ్ వాళ్ళ పేరు శేషాద్రి అనమాట. లైక్ ఈ ఛానల్ని మేము ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నాము. And this journey is all about మా లైఫ్ గురించి, మా లైఫ్ని ఎట్లా లీడ్ చేయాలి అనమాట. అండ్ education గురించి కూడా ఈ ఛానల్ ఉన్నాయి. సో ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుంది, ఎస్పెషల్లీ ఫర్ స్టూడెంట్స్. అండ్ ఎవరికి లైఫ్లో చాలా డిప్రెషన్స్ ఉంటుంది, ఏమీ చేయలేకపోతాం అన్న ఒక క్వశ్చన్లో ఒక ఎండ్ ఆఫ్ the లైఫ్లో ఉంటారు, వాళ్ళకి ఈ సొల్యూషన్ కోసం స్టార్ట్ చేసిన ఛానల్ ఇదన్నమాట. So this is totally educational channel. So please do, I honestly welcome from heartfulness you all. మీ అందరికీ నేను స్వాగతం చేస్తున్నాను అండ్ రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను, ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ ప్రమోట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ లైక్ కూడా చేయండి. This is again I'm telling, this is totally ఒక ఎడ్యుకేషనల్ ఛానల్ అనమాట. ఇది పిల్లలకి, మీకి, అందరికీ యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఆ గైడ్ లైన్స్లో మమ్మల్ని అందరినీ తీసుకువెళ్ళాలనికి here we have Mister Seshadri ఉరుఫ్ అరవింద్ సాగర్. వాళ్ళు ఈ ఫీల్డ్లో అరౌండ్ 15 ఇయర్స్ నుంచి కౌన్సెలింగ్ ఇస్తున్నారు స్టూడెంట్స్కి, meditation క్లాస్ గురించి మాట్లాడతారు. అండ్ తర్వాత వాళ్ళది ప్రొఫెషన్ కూడా ఉన్నాయి, ఆ ప్రొఫెషన్ గురించి మాట్లాడతాం ఫస్ట్. తర్వాత వాళ్ళు ఎందుకు ఈ ఫీల్డ్ అపార్ట్ ఫ్రమ్ బిజినెస్ ఎందుకు ఈ ఫీల్డ్కి వచ్చినారని కూడా మాట్లాడతాము. So let us welcome Mister Seshadri sir ఉరఫ్ Aravind Sagar Kaushik sir.
Thank you.
Yeah, hopefully బాగున్నారు అనుకుంటాను sir.
Yeah, fine.
Yeah sir, my first question is, can you introduce yourself?
నా పేరు <clears throat> శేషాద్రి.
Okay,
నేను actually
and sorry, మీకు ఇంకొకటి పేరు కూడా ఉంది కదా, అరవింద్ Sagar.
another Arvind Sagar Kaushik.
Okay, అదెందుకు అట్లా పెట్టినారు సార్? అదికి ఒక రీజన్ ఉండాలేమో అనుకుంటున్నాను.
100% ఉంది.
యా,
యాక్చువల్లీ అంటే మన ఇంట్లో కూడా ఒక్క పేరు కాకుండా 5 పేర్లు పెడతారు.
ఓకే, అవునవును, ఓకే,
మన పద్ధతి ఎట్లా ఉంది యాక్చువల్లీ. సో దాంట్లో ఇది ఒకటి. దీని తర్వాత ఇంకా 3 పేర్లు ఉన్నాయి.
<laughs>
ఇంట్లో ఒక పేరులో పిలుస్తారు, సర్టిఫికేట్లో ఒక పేరు ఉంది, అట్లా వేరే వేరే నేమ్స్ ఉన్నాయి.
యా, అవును, ఓకే
యాక్చువల్లీ ఇంట్లోనే 5 పేర్లు పెడతారు. దాంట్లో ఏదో ఒకటి వాళ్ళ ప్రేమతో పిలుస్తారు.
ఓకే. ఇంట్లో 5 పేరంటే మేబీ your surname ఉండొచ్చు, మీ ఫ్యామిలీ నేమ్ ఉండొచ్చు, అన్నీ కలిపి చేస్తారనుకుంటాను.
యా, అవును
Okay okay, thank you sir.
అవునవును అవును ప్రియా గారు.
ఇప్పుడు let us directly come to the channel.
Yeah,
మీరు ఇప్పుడు ఈ ఛానల్ పేరు పెట్టింది BRAIN MAP అనమాట. సో ఎందుకు ఈ BRAIN MAP అన్నది చూసినారు, సెలెక్ట్ చేశారు, అండ్ ఎందుకు అది BRAIN MAP అన్నది, అదే ఒకటి నాకు క్వశ్చన్ ఉంది.
అది సమాధానం ఇస్తే చాలా మంచిగా ఉంటుంది, మాకు అందరికీ క్లారిఫికేషన్ దొరుకుతుంది.
షూర్. ఇప్పుడు మ్యాప్ అంటే ఏం చెప్పండి?
మ్యాప్ అంటే అది డైరెక్షన్ చూపిస్తున్న ఒక నక్ష.
Yes, you are right. ఇప్పుడు మనం ఏమే చేయాలంటే కూడా మనకి ఒక గోల్ ఉంటుంది. మేము ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి, మా డెస్టినీ ఏముంది. ఆ డెస్టినీ అంటే మీరు ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలి అంటే మ్యాప్ చేసుకుని మీరు, ఓ ఇది ఇక్కడి నుంచి ఇంత డిస్టెన్స్ ఉంది, నేను ఇక్కడ రీచ్ అవ్వాలంటే ఇంత టైం పడుతుంది, నేను ఇక్కడ రీచ్ అవ్వాలి. ఆ రీచ్ అయ్యేది మీకు ఒక ఏముంటుంది, నేను అక్కడ రీచ్ అవ్వాలి అనేది. అట్లనే లైఫ్లో కూడా మనము success అవ్వాలంటే మనకి ఒక ఏం ఉండాలి.
అవును, షూర్.
సో ఆ ఏమ్ని మేము రీచ్ అవ్వాలంటే, ఆ సక్సెస్ని మేము సాధించాలంటే మనకి brain చాలా ఇంపార్టెంట్. brain మనము ఇప్పుడు మీరు ఈ బుక్ తీసి అక్కడ పెట్టాలంటే మన brain ఆర్డర్ ఇస్తేనే మీరు చేతులకు ఆర్డర్ ఇస్తుంది, మీరు అక్కడ తీసి పెడతారు. సో సక్సెస్కి కూడా మన brain చాలా ఇంపార్టెంట్. సో దానికోసమే ఈ brain గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఎంత చెప్పినా brain గురించి చాలదు, చాలా ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్ ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి, అన్నీ చాలా వాస్ట్ సబ్జెక్ట్ ఉంది. దాని గురించి ఇన్ ఫ్యూచర్ మేము తెలుసుకుంటాము. అట్ ప్రజెంట్ మీరు BRAIN MAP ఎందుకు పెట్టారు పేరు అని అడిగిన దానికి నేను ఇది చెప్తున్నాను. సో మనకి brain మన సక్సెస్కి ఏమేం కావాలి, మేము ఆ గోల్ని రీచ్ చేయడానికి brain ఎంత ఇంపార్టెంట్, ఎట్లా వర్క్ చేయాలి. ఓ ఈ నాలెడ్జ్, చాలా నాలెడ్జ్ ఉన్నాయి, మనకేం తెలుసు అవన్నీ మన వ్యూవర్స్కి చూపిస్తాం. మనకేం వస్తుందో అది చెప్తాము.
ఇది ఒక సముద్రం లాగా.
ఈ BRAIN MAP అని ఒక పేరు పెట్టినాం.
ఓకే ఓకే, అంటే మీరు చెప్తున్నారు brain అనేది ఒక సముద్రం లాగా.
100%.
Okay, nice sir. So అంటే మేము ఇప్పుడు ఈ జర్నీలో చాలా తెలుసుకుంటాం అనుకుంటాను.
Sure.
So we will get more information about how to lead the life and how to set the goals, right sir?
Yeah.
Okay, and even how to handle the problems, main అదే కదా మన లైఫ్లలో.
Personality development,
okay,
ప్రాబ్లమ్స్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, చాలా చాలా ఉన్నాయి.
yeah, ఓకే ఓకే, ఇది
అన్నీ one by one, one by one మేము వీడియోస్ చేస్తూనే ఉంటాము.
ఓకే. అండ్ సార్, ఇందులో స్టూడెంట్స్కు కూడా ఏమైనా ఉంటుందా ఈ my brain మ్యాప్లో?
100%. ఇది ఎట్లా అంటే స్టూడెంట్స్కు అవుతుంది. బిట్వీన్ A to Z, చిన్న పిల్లల నుంచి స్టార్ట్ చేసి ఈవెన్
ఓకే,
ఎండింగ్ ఏజ్ ఏది ఉందో మనకు తెలియదు.
Okay okay okay.
ఆ ఏజ్ వరకును ఈవెన్ 100 ఇయర్స్ కూడా కావచ్చు, 60 ఇయర్స్ కూడా కావచ్చు.
Okay okay.
అట్లా. సో అందరికీ ఈ ఛానల్ ద్వారా మనకి నాలెడ్జ్, ఒక నాలెడ్జ్ ఇంప్రూవ్ చేయాలి. వాళ్ళకు కూడా నాలెడ్జ్ దొరుకుతుంది, మనకు కూడా నాలెడ్జ్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మేము కూడా వాళ్ళకి చెప్పాలంటే, మీకు చెప్పాలంటే నేను చదవాలి, నేను చదువుకోవాలి, learning.
అవును అవును
నేను ఎప్పుడు మా ఏం చెప్తారు అది బ్రీత్, మన బ్రీత్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు మేము Learn చేస్తూనే ఉండాలి.
అవునవును. Okay. Yeah.
So మేము అట్లనే మనకేం తెలుసు అది మీకు చెప్తానే ఉంటాము.
Okay, nice sir. ఇదొక మంచి జర్నీ అనుకుంటాను. అండ్ ఈ జర్నీ చాలా మంచిగా success అవుతుంది అనుకుంటాను.
Sure,
so మా పద్ధతిలో సార్ ఏదైనా చేయాలంటే ఫస్ట్ మేము విఘ్నేశుడికి ఎప్పుడు ఫస్ట్ పూజ చేసినే చేస్తాం.
correct.
ఎందుకంటే అది మీకు కూడా తెలుసు, ఏదైనా మంచిది చేయాలంటే, ఏదైనా చేయాలంటే మంచిది ఫంక్షన్స్ ఏమైనా, we have to first go and approach Lord Ganesha.
Yeah,
ఎందుకంటే వాళ్ళు విఘ్న నివారక అని చెప్తారు. No obstacles will be there అనమాట. Can we light the diya for Lord Ganesha so that మా ఫంక్షన్స్, మా ప్రోగ్రామ్స్ ఏముందో అదన్నీ మంచిగా జరగాలి అని.
sure sure, డెఫినెట్గా sure.
Thank you sir, thank you so much. Let us light the lamp.
Yeah,
So thank you sir. గణేశుడికి మేము పూజ చేసినాము and thank you for that. And ఇప్పుడు ఏదో ఒకటి లైక్ రిలాక్సేషన్ ఉంది మైండ్లో. I'm feeling very happy. So once again thank you sir.
ఇది చాలా మంచిది చేసినారు.
Thank you.
ఇవన్నీ చేసేది మంచిదే. మీ మైండ్కి ఎందుకు వచ్చింది ఇది, ఇట్లా మేము గణేశుడికి పూజ చేస్తే మనకి మంచిది అవుతుంది అట్లనే ఎందుకు వచ్చింది మైండ్కి?
అంటే మా పెద్దవాళ్ళు చెప్తారు కదా, లైక్ my grand mother, వాళ్ళ మదర్, వాళ్ళ మదర్, అప్పుడు ట్రెడిషనల్ లాగా వచ్చింది. అండ్ చాలా మా ఇదిలోనూ ఉంది కదా సార్, మా మహాభారతం, రామాయణంలో అండ్ శివస్థుతిలో అన్నీ ఉన్నాయి.
అవును,
లైక్ గణేశుడికే ఫస్ట్ పూజ చేస్తే వాళ్ళు అన్ని ప్రాబ్లమ్స్ని సార్ట్అవుట్ చేస్తారు అని ఆ ఒక నమ్మక, ఆ బిలీఫ్. అండ్ మా ట్రెడిషనల్ని ఎందుకు వదిలేయాలి, ఆ ట్రెడిషన్ కూడా ఫాలో చేయాలి. సో అదో పాజిటివ్ వైబ్లోనే అది మంచి జరుగుతుంది.
షూర్,
అందుకే మేము ఫస్ట్ గణేశుడికి అట్లా చేస్తామని.
మీరు చెప్పింది కరెక్ట్. మీరు ఇప్పుడు ఆ బిలీఫ్ ఉంది మీకు, గణేశుడికి పూజ చేస్తే మనకి మంచిది జరుగుతుంది అని మీకు ఒక బిలీఫ్, నమ్మకం ఉంది.
అవును. యా.
ఆ నమ్మకం ఏం చేస్తుంది, మీ కాన్ఫిడెన్స్ని ఎక్కువ చేస్తుంది.
అవును.
100% నాకు మంచిదే జరుగుతుంది అని అనుకుంటానే ఉంటారు కదా, అది అట్లనే జరుగుతుంది.
అవును. అవును.
ఈ మైండ్ పవర్ ఎట్లా ఉంటుంది అంటే దానికి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను.
ఓకే.
ఒక బిజినెస్ మ్యాన్ ఉంటాడు. ఆ బిజినెస్ మ్యాన్కి ఒక కంపెనీ ఉంటుంది, మంచి పెద్ద కంపెనీ ఉంటుంది, మీడియం స్కేల్ కంపెనీ, చాలా పెద్దదేం కాదు. ఆ కంపెనీ నడుస్తూనే ఉంటాడు. ఏమవుతుంది, లాస్ అయిపోతుంది కంపెనీలో. వర్కర్స్కి శాలరీ ఇవ్వాలి, కానీ అంత బిజినెస్ నడుస్తలేదు కంపెనీలో. ఏం చేయాలి అట్లా ఒక సిచ్యుయేషన్ వస్తుంది కంపెనీ ఓనర్కి. వాడు ఏం చేస్తాడు, ఇట్లాగే ఆలోచించుకొని ఒక పార్క్కి వెళ్తారు. పార్క్లో కూర్చుంటాడు. కూర్చొని ఏం చేయాలి, ఎట్లా చేయాలి, కంపెనీని నడపాలి, అందరికీ శాలరీ ఇవ్వాలి, బిజినెస్ డల్లో ఉంది, ఏం చేయాలి అని ఆలోచిస్తుంటాడు. అప్పుడు వాళ్ళ దగ్గరికి ఒకడు వస్తారు.
ఓకే.
బాగా సూట్ బూట్ అన్నీ వేసుకొని వస్తాడు. వచ్చి ఎంతో మాట్లాడిస్తాడు. మాట్లాడుకుని ఏం ప్రాబ్లము, మిమ్మల్ని చూస్తే ఏదో ప్రాబ్లంలో ఉన్నట్లు అనిపిస్తుంది, మీకు మోస్ట్లీ అమౌంట్ మీకు అవసరం ఉంది అనుకుంటాను అని చెప్పి, నేను మీకు ఒక చెక్ ఇస్తాను, ఒక 1 క్రోర్ది చెక్ ఇస్తా ఉన్నాను అని రాసి సైన్ పెట్టి ఇస్తారు.
ఓకే.
సార్ మీ పేరు? నా పేరు మీరు డీమార్ట్ విన్నుంటారు, ఆ డీమార్ట్ ఓనరు నేను, రాధాకృష్ణ దమాని అని చెప్తారు. సరే, వీడు ఆ చెక్ తీసుకుంటారు. సార్ మీకు సేమ్ ప్లేస్లో మీరు నెక్స్ట్ ఇయర్ నన్ను కలిగితే నేను ఈ అమౌంట్ని మీకు రిటర్న్ చేస్తాను అని వీళ్ళు చెప్తారు. వాళ్ళు కూడా సరే ఓకే అని చెప్తారు. దమాని గారు చెప్పిన తర్వాత వీడు కంపెనీకి వెళ్తాడు. కంపెనీకి వెళ్ళి వీళ్ళకి ఎట్లా అంటే ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది, నా దగ్గర 1 క్రోర్ రూపీ ఉంది, చెక్ ఇచ్చినారు, రాధాకృష్ణ దమాని గారు నాకు చెక్ ఇచ్చినారు అని వీళ్ళకి ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఆ చెక్ని అట్లే పెట్టుకుని ఎంప్లాయీస్కి అందరికీ చూపిస్తారు, నా దగ్గర రాధాకృష్ణ దమాని గారిది 1 క్రోర్ రూపీస్ చెక్ ఉంది, మీరు భయపడడం అవసరమే లేదు, బాగా పని చేస్తాము, అందరూ కలిపి పని చేస్తాము, కంపెనీని బాగా నడిపిస్తాము, don't worry, నేను మీకు బాగా శాలరీ అన్ని దేని గురించి మీరు థింక్ చేయకండి, నేను అన్ని చేస్తానని చెప్తారు.
ఓకే.
సరే ఓకే అని అందరూ చాలా హ్యాపీగా వర్క్ చేసేదానికి మొదలు పెడతారు.
ఓకే.
వీడు ఆ చెక్ని ఏమీ చేయరు. ఈవెన్ వీడు లోన్ తీసుకుని ఉంటాడు వేరే వాళ్ళ దగ్గర, హ్యాండ్ లోన్స్ అవి ఇవి.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు వస్తే కూడా చూడండి నా దగ్గర ఇంత చెక్ ఉంది, నాకు కొద్దిగా టైము ఇవ్వండి, నేను దీంట్లో ఇన్వెస్ట్ చేసుకుని ప్రాఫిట్ చేసి మీకు ఇచ్చేస్తాను మీ డబ్బులు అట్లనే చెప్తారు వాళ్ళు కూడా.
హ్మ్. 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 ఓకే.
సో అట్లా చెప్పి వర్కర్స్ కూడా హ్యాపీ, అందరూ బాగానే వర్క్ చేస్తారు. వీడు అట్లే పెట్టారు, చెక్ని యూజ్ చేయరు, అకౌంట్కి వేయడు.
హ్మ్.
అట్లే చేసి అట్లాగే కంపెనీ చాలా అట్లాగే పెరుగుతూనే వస్తుంది, ఇంప్రూవ్మెంట్ అవుతూనే వస్తుంది.
ఓకే.
అందరికీ శాలరీ ఇన్ టైం వెళ్తూ ఉంటుంది, లోన్స్ అన్నీ క్లియర్ అవుతూనే ఉంటుంది. ఒక 8 మంత్స్ లోపల ఆ లోన్స్ అన్నీ క్లియర్ అవుతుంది. మళ్ళా ఎంప్లాయీస్ కూడా శాలరీస్ అన్నీ క్లియర్ ఉంటుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. బాగా పెరుగుతుంది కంపెనీ, ఒక షేర్స్ అన్నీ పెరుగుతుంది, బాగా కంపెనీ బిజినెస్ బాగా డెవలప్ అయిపోతుంది.
హుహు.
మళ్ళీ ఆఫ్టర్ 1 ఇయర్ సేమ్ పార్క్కి వెళ్తారు. అక్కడ సేమ్ పార్టీ వస్తారు, రాధాకృష్ణ దమాని. సార్ అని హాయ్ అంటారు, వాళ్ళు కూడా హాయ్ అంటారు. వీడు వెళ్ళి, సార్ మీరు ఇచ్చిన చెక్కు అట్లే పెట్టినా, నేను యూజ్ చేయలేదు మీ చెక్ని, నేను అమౌంట్ డ్రా చేసుకోలేదు, తీసుకోండి అని చెప్తారు.
ఓకే. హ్మ్.
దాని లోపల ఒక నర్సు అక్కడి నుంచి పరిగెత్తుకుని వస్తుంది.
ఓకే.
సార్ ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని ఆ నర్సు. ఎందుకు మేడం? సార్ వీడు ఒక మెంటల్ రాధాకృష్ణ దమానిని చెప్పుకొని
<laughs> ఓకే.
తిరుగుతూ ఉంటాడు, మీకేమన్నా చేసినారా అని చెప్తాను.
<laughs> ఓకే.
దానికే వాడు లేదు మేడం, లేదు మేడం, ఏమీ చేయలేదు, వీడి నుంచి నాకు చాలా హెల్ప్ అయింది అంతే అని చెప్తాడు.
ఓకే. హ్మ్.
ఇది ఎట్లా అంటే ఆ ఒక కాన్ఫిడెన్స్, ఆహా డీమార్ట్ ఓనర్ నాకు చెక్ ఇచ్చినారు, నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది అనే కాన్ఫిడెన్స్ వాళ్ళ మైండ్లో వచ్చి అంత చేసి ఆ కంపెనీని ఏమీ మైండ్ Zero లాగానే లెక్క.
హ్మ్. యెస్. హ్మ్. From zero.
ఎందుకంటే ఆ మైండ్ వర్క్ చేయదు ఆ టైంలో.
అవును.
అట్లా కూర్చొని ఉంటాడు పార్క్లో, ఇట్లా చేసుకొని వస్తారు.
<laughs>
సో ఇది మైండ్, పవర్ ఆఫ్ మైండ్.
Nice sir.
ఆ Confidence వచ్చేస్తే మీరు చెప్పినారు కదా గణేశుడు మనకి మంచిదే చేస్తాడు అని, అట్లాగే మంచిదే చేస్తాడు అనే ఒక నమ్మకం ఉంటుంది కదా, అది మనకి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది, బాగానే అన్ని బాగానే జరుగుతుంది అట్లా.
Yes. అవును. హుహు. Excellent ఎక్సలెంట్. అంటే మాకు ఒక వెపన్ అంటే కాన్ఫిడెన్స్, హోప్.
అవును.
So this is a great opportunity for us to utilize him. చాలా మేము తెలుసుకోవచ్చు అండ్ మళ్ళీ అది మా లైఫ్లో అడాప్ట్ చేసుకోవచ్చు అన్నది నేను చెప్తా. ఇప్పుడు ఈ ఎపిసోడ్ని ఇక్కడనే నేను క్లోజ్ చేస్తున్నాను. And thank you for coming to our show sir. ఇట్లాగే మీరు రావాలి అండ్ మాకు మంచి మంచిది చెప్పాలి అండ్ గైడ్లైన్స్ కూడా ఇవ్వాలి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, this show is for students, for all category, for all age category people. So please do join us. ఈ యూట్యూబ్కి ప్లీజ్ ప్రమోట్ చేయండి, like this, subscribe and also share this. And thank you once again. జై Srikrishna.
Thank you.